హాయ్ అండి అందరికీ, మరో షార్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. ఏమి అంటే అమెరికాలో కిచెన్ ఎలా ఉందో చూపిస్తున్నాను. మనం ఇండియాలో అయితే స్టవ్, ఓవెను, ఫ్రిడ్జ్ ప్రతిదీ సపరేట్ మనమే కొనుక్కొని వెళ్తాం కదా. ఇక్కడ అలా ఉండదు. అమెరికాలో వాళ్ళే కొన్ని వస్తువులు మనకి ఆల్రెడీ అరేంజ్మెంట్ చేసింటారు ఇంట్లో. అవి ఏ ఏ వస్తువులు ఉంటాయో చూపిస్తాను రండి. ఇదండి, ముందుగా స్టవ్ చూపిస్తున్నాను. ఈ స్టవ్ గురించి ఏమైనా డీటెయిల్ కావాలంటే మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ ఎలక్ట్రానిక్ స్టవ్ గురించి వీడియో చేశా, ఆడ వెళ్ళి చూడండి. ఇట్లా ఎలక్ట్రానిక్ స్టవ్ ఇస్తారు వాళ్ళే, 4 బర్నర్ది. అంతేకాకుండా కింద వచ్చేసి మనకు ఓవెన్ ఇస్తారు అటాచ్డ్. ప్రతి ఇంట్లోనే అమెరికాలో ఖచ్చితంగా ఓవెన్ అటాచ్ ఇట్లా ఇచ్చేసింటారు. అదేవిధంగా చిమ్నీ కూడా వాళ్ళే ఇచ్చింటారు, మనం ఇంట్లోకి రాగానే ఉంటుంది. అదేవిధంగా ఇది చూస్తున్నారు కదా, ఫ్రిడ్జ్ అండి, డబల్ డోర్ ఫ్రిడ్జ్, పెద్ద ఫ్రిడ్జ్ వాళ్ళే మనకి ఆల్రెడీ పెట్టింటారు. దీంతో పాటు ఇది చూస్తున్నారు కదా, డిష్ వాషర్ అండి. ఇది డిష్ వాషరు. ఇది చూడండి, డిష్ వాషర్. ఇది సామాన్లు వాష్ చేస్తుంది. ఇవి కంపల్సరీ ప్రతి ఇంట్లోన ఉంటాయి. అంతేకాకుండా దీంతో పాటు బట్టలు వాష్ చేసుకోవడానికి వాషింగ్ మిషన్, బట్టలు ఆరపెట్టుకోవడానికి డ్రయ్యర్, ఇవి కంపల్సరీ ఉంటాయండి. అమెరికాలో ఇండివిజువల్ హౌస్కి వెళ్ళినా, అపార్ట్మెంట్కి వెళ్ళినా కంపల్సరీ ఇవనేది వాళ్ళే అరేంజ్ చేసి ఉంటారనమాట. ఇది ఇవాళ మన చిన్న షార్ట్ వీడియో.